Nizamabad మున్సిపల్ కార్యాలయంలో ఓ అవినీతి అధికారి బయటపడ్డాడు. అధికారి ఇంట్లో ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలపై రెవెన్యూ ఆఫీసర్ నరేందర్ ఇంట్లో ఈరోజు ఉదయం నుంచి ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఆయన ఇంట్లో భారీగా నగదు, బంగారం ఆభరణాలు ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అవినీతి అధికారి నరేందర్ ఇంటితో పాటు కార్యాలయం, బంధువులు ఇంట్లో కూడా ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఏసీబీ సోదాలో భారీగా నగదు, బంగారం ఆభరణాలు పట్టుబడ్డాయి. నరేందర్ బ్యాంకు ఖాతాలో భారీగా నగదు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఏసీబీ సోదాలో సుమారు ఆరు కేజీల బంగారం ఆభరణాలు, పదిహేడు స్థిరాస్తుల ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మొత్తం ఆరు కోట్ల ఏడు లక్షల విలువ గల ఆస్తులను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు.